వ్యక్తిగత లాభాపేక్ష కోసం జనసేనలో చేరాలనుకునేవారు ఆ ఆలోచనలను పక్కన పెట్టాలని పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు స్పష్టం చేశారు. అవసరంలో ఉన్నవారికి ఎంతో కొంత సాయం చేసే మనస్తత్వం ఉండాలన్నారు. పీలేరు, పుంగనూరు, చంద్రగిరి, నందిగామ నియోజకవర్గాలకు చెందిన పలువురు వైసీపీ నాయకులు నాగబాబు సమక్షంలో జనసేనలో చేరారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని నాగబాబు పార్టీలో చేరిన వారికి పిలుపునిచ్చారు.
ఎవరైతే జనసేనలో చేరబోతున్నారో మీ ఫస్ట్ ప్రయారిటీ మనల్ని నమ్ముకోనో లేకపోతే అవసరంలో ఎవరైనా ఉన్నారో వాళ్ళకి మన శాయశక్తుల ఎంతవరకు సర్వీస్ చేయాలో అది ఆలోచించాలి. అంతేగాని ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి జనసేనలో చేరి మనం కూడా అడ్వాంటేజ్ పొందుదాం అనుకుంటే మేబీ ఎవరికైనా ఏదైనా అవసరం ఉండి ప్రభుత్వం వైపు ఉంటే అది డెఫినెట్ గా చేస్తాం. కానీ కేవలం నాకు ఏం జరుగుతుంది, నాకేం చేసుకోవాలనే ఆలోచనతో మీరు ఎవరైనా ఉంటే మాత్రం అలాంటి ఆలోచనలు దయచేసి పక్కన పెట్టండి. మిమ్మల్ని ఎవరిని అడగదలుచుకోలేదు, కానీ వైసీపీ నుంచి వచ్చిన ఎవరికైనా సరే ముందు చెప్పాల్సింది ఏంటంటే సెల్ఫ్ పక్కన పెట్టండి, మనం ఏం చేయగలుగుతాం అదే ముఖ్యం. అలాగే పార్టీ వాల్యూస్ ని, ప్రెసిడెంట్ గారి యొక్క ఐడియాలజీని, ఆయన యొక్క ఆలోచనల్ని ప్రజల్లో తీసుకెళ్లగలగటం అనేది మనందరి బాధ్యత.